Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు తెల్ల గలిజేరు ఆకు కూర పప్పు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది కంటికి చాలా మంచిది అండి, హెల్త్ ఫుడ్. ముందుగా ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇప్పుడు ముందుగా ప్రాసెస్ అనేది చూద్దాము. తెల్లగలిజేరు కూర అంటే ఈ విధంగా ఉంటుంది. చూసారా, ఆకులు రౌండ్గా ఉంటాయి. దీనిని ఆకులు మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆకులన్నీ మనం తుంచి పెట్టుకొని దీన్ని శుభ్రంగా కడిగి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్ కట్ చేసి పెట్టాను, ఒక 4-5 పచ్చిమిర్చిని, ఒక చిన్న చింతపండు రెబ్బని తీసుకున్నాను. మీకు చింతపండు ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. కందిపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి తెల్లగడ్డ కూర మనము కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ఆకుని వేస్తున్నాను. ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు ఉన్నాయి కదా, వీటన్నింటినీ దీంట్లో యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మన స్పైసీనెస్ని బట్టి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు ఎంత కారం కావాలో అంత యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు మనం పప్పుకి సరిపడేంత వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను నేనైతే. పప్పు ఉడికేంత వాటర్ తీసుకొని మనం కుక్కర్ పైన మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్. నేను మూత తీసేసాను. చూసారా, పప్పు ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు దువ్వతో మనము మెత్తగా మెదుపుకోవాలి. చూసారా, పప్పు దువ్వతో మెదిపిన తర్వాత ఈ విధంగా ఉంది పప్పు. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక చిన్న గిన్నెలో ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి వేసుకున్నాను. కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడంతా జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకొని ఇంకా మనం పప్పులోకి దీన్ని యాడ్ చేసేసుకోవడమే. పప్పులో పోపు యాడ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ దీన్ని మనం స్టవ్ పైన పెట్టి ఒక పొంగొచ్చేంత వరకు ఉడికించాలి. ఈ పప్పు ఉడుకుతుండగా చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇదంతా బాగా కలిపి ఒక పొంగు వచ్చేంత వరకు మనము పప్పుని ఉడికించాలి. ఇలా చేయడం వల్ల పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా నేను ఇప్పుడు చివరిలో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడే కానీ పప్పులో ముందుగా సాల్ట్ యాడ్ చేయకూడదు, అలా చేస్తే పప్పు మెత్తగా ఉడకదు. అందుకే ఎప్పుడే కానీ పప్పులో చివరిగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. చూసారా పప్పు ఒక పొంగు వచ్చేసింది కదా. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ ఫుడ్ తెల్లగలిజేరు ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరందరూ దీన్ని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.